విద్యార్థులకు చిన్ననాటి నుంచి వాతావరణ కాలుష్య నియంత్రణపై అవగాహన కలిగి కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ ప్రిన్సిపాల్ ప్రశాంత్ కుమార్ పేర్కొన్నారు మంగళవారం వినాయక చవితి పండుగను పురస్కరించుకుని పాఠశాల ఆవరణలో ఏకో వినాయక విగ్రహాల తయారీ కార్యక్రమాన్ని విద్యార్థులచే పాఠశాల యాజమాన్యం నిర్వహించింది ఇందులో భాగంగా విద్యార్థులు ఆర్ట్ క్రాఫ్ట్ తో మొదలుకుని మట్టితో వినాయకుడిని ఎలా తయారు చేయాలో ఉపాధ్యాయులు విద్యార్థులకు వివరించి ప్రయోగాత్మకంగా విద్యార్థులతో తయారు చేయించారు ఇలా చిన్న తరగతుల విద్యార్థులతో పాటు హై క్లాస్ విద్యార్థులు కూడా వినాయక విగ్రహాల తయారీ చేసి తమ ప్రతిభను చేటారు ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపాల్ ప్రశాంత్ కుమార్ మాట్లాడుతూ చిన్ననాటి నుంచి వాతావరణం కలుషితం లేకుండా పర్యావరణ పరిరక్షణకు మనం ఎలా కట్టుబడి ఉండాలో విద్యార్థులకు వివరించడం కోసం పాఠశాలలో ఏకో వినాయక విగ్రహాల తయారీ కార్యక్రమాన్ని నిర్వహించారు ఇందులో ప్రధానంగా వినాయకుని ప్రతిష్ఠించి పూజలు చేసే విద్యార్థుల కుటుంబాలకు ప్రత్యేకంగా ఎలా మట్టితో చిత్రలేఖనంతో తయారు చేస్తారో వివరించడం జరిగిందని తెలిపారు మొదటగా పూజించే ఆ వినాయకుని ఈ వినాయక చవితి పండగ ద్వారా వాతావరణ కాలుష్యం పర్యావరణ పరిరక్షణకి ఏ విధంగా మనం దోహదపడతామో వివరించడం కోసమే ఈ కార్యక్రమం అన్నారు అంతకు విద్యార్థులు వినాయక చవితి సూక్తులు వినాయక చవితి నీవే సిబ్బంది పూజలు నీకే గల్లి పూజలు నీకే మా ఆది దేవుడవేనంట మాకు కరుణ చూపగా ఆదిదేవుడవెనంట మాకు కరుణ చూపగా రారా బాల గణేశ రారా నిన్నె తీయలు పెదరా బాల గణేశ రారా నిన్నె తీ ఊయలు పెదరా పార్వతి రారా తొలి పూజకు వేలాయనురా పార్వతి రారా తొలి పూజకు వేలాయనురా కూలు పండ్లు పత్రి ఆతి తోటి కొలిచి వేడేము పూలు పండ్లు పత్రి ఆటి తోటి కొలిచి వేడేము కైలాసగిరి వస్తే పాదసేవ చేసుకుంటాము కైలాసగిరి దిగి వస్తే పాదసేవ చేసుకుంటాము బాలగనే శారా నిణి ఊయలు పెదరా బాలగనే శారా నిణి ఊయలు పెదరా తనయారారా తొలి పూజకు వేలాయనురా పార్వతి తనయారార తొలి పూజకు వేళ తల్లి పార్వతి ఇంట నీవు పసుపు బాలుడవెనంట తల్లి పార్వతి ఇంట నీవు పసుపు బాలుడవెనంటా హిందూ బంధువులైంట తొలి పూజ దేవుడ వెనంట హిందూ బంధువులైంట తొలి పూజ దేవుడ వెనంట బాలగణేశారా నిన్యతి ఊయలు పెదరా బాలగణేశార నిణి ఊయలు పెదరా పార్వతి తనయారారా తొలి పూజకు వేలాయనురా పార్వతి తనయారారా తొలి పూజకు వేలాయనురా ముదుటిన త్రిశూల తిలకం చిరునవ్వుల చిందే అదరం నుదుటిన త్రిశూల తిలకం చిరునవ్వుల చిందే అదరం గరికెను మాలగ కట్టి నీ మెడలో వేసదరారా గరికెను మాలగ కట్టి నీ మెడలో వేసదరారా బాలగేషారా నిన్నీయలు పెదరా బాలగణేశారా నిన్నె తీయలు పెదరా పార్వతి గనయారారా తొలి పూజకు వేలాయనురా పార్వతి కనయారారా తొలి పూజకు వేలాయనురా కుడుములు ఉరాలు స్వామి నైవేద్యముగా పెట్టాను కుడుములు ఉండరాలు స్వామి నైవేద్యముగా పెట్టాను పంచామృతమును చేసి మన సార తీసుకొచ్చాను పంచామృతమును చేసి మన సార తీసుకొచ్చాను పట్టు పంచలు నీకై ముత్యాలు వేడి తెచ్చాను పట్టు పంచలు నీకై ముత్యాలు వేడి తెచ్చాను చేసి పాదసేవ చేసుకుంటాను ముద్దుగా ముసాబు చేసి పాదసేవ చేసుకుంటాను బాల గణేశ రారా పెదరా బాల గణేశ రారా నిణి పెదరా పెదడా పార్వతి తొలి పూజకు వేళ యనురా పార్వతి తనయారా తొలి పూజకు వేళ యనురా ధన్యవాదాలు ఈ రోజు అందరూ ఇక్కడ ఎందుకు సమావేశమేనా అందరికీ తెలుసు ఈరోజు ప్రీ గణేష్ చతుర్థి మనం అంతా ఇక్కడ తెలుసుకుంటున్నాం కాబట్టి అందరూ ఇక్కడ సమావేశమైన అయితే ఈ రోజు అందరి నిజంగా గణేష్ చతుర్థి కారణంగా రోజు నా యొక్క శుభాకాంక్షలు అయితే ఈ రోజు మనం ఇక్కడ గణపతిని చేయబోతున్నాం గణపతిని చేయబోతున్నాం అంటే ఈ రోజు నిజంగా అసలు మనందరి అదృష్టం అసలు ఎందుకంటే మనకి అవకాశం ఇంటర్లలో ఎప్పుడూ రాలేదు మీరందరూ కూడా ఈరోజు ఎవరెవరైతే చేస్తారో వాళ్ళందరూ కూడా గణపతిని చేయాలంటే నిజంగా అసలు పెట్టి ఉండాలి ఆ అవకాశం మీకు అందరు కూడా వచ్చింది చిన్నపిల్లలైనా సరే వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ ఒక అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారు కాబట్టి అందరి తరఫున ఈ యొక్క క్రెడిట్ మన ప్రశాంత్ సత్య మేనేజ్మెంట్ వాళ్ళ కూడా పోతుంది ఓకే ఏ విధంగా చేయాలో చూపిస్తాను లేకుండా ఏం చేయాలి ఏం చేయాలి అనుకోకుండా గణపతిని ఈజీగా ఓట్లీ ఏదైతే గణపతికి ఇష్టమో లడ్డు అదే మోడల్లో కొన్ని లడ్డూలు చేసి మనము దాని ద్వారా గణపతిని ఈరోజు నేర్చుకోబోతున్నాం ఫస్ట్ గణపతిని కూర్చోబెట్టడానికి మనము ఆసనం చేసుకుంటాం ఆసనం చేయాలంటే ఫస్ట్ ఒక సర్కిల్ చేసుకోవాలి లడ్డూ లాగా మనకు ఎంత ఆసనం కావాలో ఆ సైజ్ చూసుకొని మనము సర్కిల్ చేసుకోవాలి ఒక సర్కిల్ తర్వాత గణపతిని మనం అంతా భుజాయ గణపై అంటాం కదా ఆ విధంగా ఆయన భుజ కోసం గుణంగా ఒక సర్కిల్ చేయాలి కాబట్టి దానికి గుణంగా మనకి ఎంత మట్టి కావాలో అంత మట్టిని చూస్ చేసుకొని తీసుకోవాలి అదొక సర్కిల్ చేసుకున్నాం కాబట్టి దానికి ఒక చిన్న సైజు సర్కిల్ చేసుకోవాలి వాటర్ ఎందుకు పెడుతున్నానంటే మట్టి అంత చేతికి అడుగుతుంది కాబట్టి సాఫ్గా నీట్గా అనిపించేది కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ని మధ్యలో కొద్ది కొద్దిగా తీసుకుంటూ దీనికి చేస్తూ పోతే ఇది నీట్గా వస్తుంది ఇప్పుడు గడపయ్య కాళ్ళకి రెండు కాళ్ళు ఉన్నాయి కాబట్టి రెండు సర్కిల్స్ సేమ్ సైజ్ లో చేసుకోవాలి చేతులకి రెండు సర్కిల్స్ చేసుకోవాలి సర్కిల్స్ చేయడం వచ్చి కదా అందరికి మట్టిలో ఓకే వెరీ గుడ్ రెండు సర్కిల్ చేతికి అయిపోయినాయి ఇప్పుడు మెయిన్ తొండం గడపాయ్యకి తొండం చేయాలి కాబట్టి దానికి రెండు చేతుల కంటే కూడా కొద్దిగా పెద్దగా ఉండే సర్కిల్ని చేసుకోవాలి ఇప్పుడు చెవులు నాన్న రెండు చెవులకి రెండు చెవులకు కూడా సేమ్ సైజ్ సర్కిల్స్ తీసుకోవాలి ఇప్పుడు ఎన్ని సర్కిల్స్ అయినాయి నానా మొత్తము వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ సర్కిల్స్ అయినాయి ఎన్ని అయినాయి మనకు టెన్ సర్కిల్స్ అయినాయి టెన్ సర్కిల్స్ లో ఫస్ట్ ఆసనం తీసుకోవాలి ఆసనాలు లాగా మనకి ఎంత ఆసనం కావాలో ఆ సైజ్ చూసుకొని మనము సర్కిల్ చేసుకోవాలి ఒక సర్కిల్ తర్వాత గణపతిని మనం అంత భుజ గణపయ్య అంటాం కదా ఆ విధంగా ఆయన భుజ కోసం ఉండగా ఒక సర్కిల్ చేయాలి కాబట్టి దానికి కూడా మనకి ఎంత మట్టి కావాలో అంత మట్టిని చూజ్ చేసుకొని తీసుకోవాలి అదొక సర్కిల్ చేస్తున్నాం కాబట్టి సాఫ్గా నీట్గా అనిపించేది కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ని మధ్యలో కొద్ది కొద్దిగా తీసుకుంటూ దీనికి చేస్తూ పోతే అటుని తీసుకొని మనము ఆసనం చేయాలి తర్వాత మనం కాళ్ళకి ఏదైతే తీసుకున్నామో ఆ సర్కిల్స్ తీసుకొని ఈ విధంగా స్టిక్ లాగా రోల్ చేసి చేసుకోవాలి అన్న మనకి ఏ సైజు కాళ్ళు కావాలనుకుంటే ఆ సైజులో చేసుకోవాలి రెండు సేమ్ సైజులో చేసుకోవాలి కార్నర్ లో ఉందో దాన్ని కొంచెం ఇట్లా కాలు వచ్చేలాగా ప్రెస్ చేసుకోవాలి రెండవ సైడ్ కూడా సేమ్ అదే విధంగా పెట్టాలి ఇక్కడ కూడా కింద కాలు వచ్చేలాగా ప్రెస్ చేసుకోవాలి ఇప్పుడు వెనక సైడు ఊడిపోకుండా ఉండడానికి ఆసనం మట్టితో పైన కాలి మెట్టిని కలపాలి ఇప్పుడు గణపయ్య భుజం తర్వాత చేతులు చేతులు కూడా ఇలా వి షేప్లో చేసుకొని ఇక్కడ సైడ్ ఒకటి ఇక్కడ సైడ్ ఒకటి పేస్ట్ చేయాలి బెట ఈ చేతిని కొంచెం ఇట్లా పైకి లేపి మేము ఏదైతే ఆశీర్వాదిస్తామో ఆ విధంగా చేతిని కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి అదే విధంగా రెండవ సైడ్ నుండి పెట్టాలి కొంచెం ఈ విధంగా ప్రెస్ చేయాలి మట్టి అంటుకొని కింద పడకుండా ఇప్పుడు ఈ చేతిని ఆయన ప్రసాదం పట్టుకోవడానికి ఇంకొక చేతిలో లడ్డు ఉంటుంది కదా లడ్డు కోసం అని సెట్ చేయాలి పెట్టుకొని పడిపోకుండా వెనకాల మట్టిని ఇంకో మట్టితో కలపాలి ఇంకొక సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఈ తలకి ఏదైతే సర్కిల్ పెట్టినామో దాని మధ్యలో నుండి దీన్ని పేస్ట్ చేయాలి ఈ తొండాన్ని మీ ఇష్టము పొడుగ్గా అయినా పెట్టుకోవచ్చు లేదంటే క్రాస్గా మనం మలిపేనా పెట్టుకోవచ్చు చేతిలో ఒక లడ్డు ఇప్పుడు మనకి గణపయ్య రెడీ అయ్యాడు ఇప్పుడు ఆయనకి కిరీటం ఒకటి చేసుకోవాలి బేట కళ్ళ కోసమని మన ఫింగర్ తోటి విధంగా కొంచెం ఒత్తుతే ప్రెస్ చేస్తే లోపలికి కొంచెం గుద్దలు పడతాయి అప్పుడు అందులో రౌండ్ రౌండ్ కళ్ళు చేసి పెట్టుకోవాలి ఇప్పుడు కియటానికి చిన్న చిన్న సర్కిల్స్ చేసుకోవాలి ఫస్ట్ ఒక సర్కిల్ చేస్తాము దానికంటే చిన్న సర్కిల్ ఒకటి దానికంటే చిన్న సర్కిల్ ఒకటి చేస్తాం త్రీ సర్కిల్స్ చేసినాం కదా ఫస్ట్ సర్కిల్ ప్రెస్ చేసుకోవాలి చేసి గణపయ్య తలపై పెట్టాలి ఒకవేళ మీకు ఇట్లా పెట్టడం రాలేదనుకోండి పుల్ల ఉంటుందా ఫస్ట్ పుల్ల పెట్టాలి స్టిక్ సన్న స్టిక్ ఇక్కడ నుండి కింది దాకా పెట్టి దీనిపైన మనము వీటిని పెట్టుకోవాలి పడిపోకుండా ఉంటాయి ఇంకొక సర్కిల్ ఇంకొక చిన్న సర్కిల్ దీనిపైన మనం కొంచెం లాగా తీసుకోవాలి కిరీటానికి ఉంటుంది కదా పైన ఫోన్లాగా क्रतुण्डमहाकाय कोटिसूर्यसमप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकादेषु सर्वदा

वक्रतुण्डमहाकाय कोटिसूर्यसमप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकादेषु सर्वदा जय विनायक श्रीकाणि पाकवरसिद्धि विनायक जय जय शुभ विनायक श्रीकाणि पाकवर विनायक సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి